Please like and subscribe. ఇంకా సుధాకర్ ఆలోచిస్తూ ఉండగా ఇంకా అప్పుడే గుండెపోటు వస్తుంది. ఇంకా ఇంతలో కేదార్ వచ్చి ఇంకా చూసి ఇంకా సుధాకర్ని కాపాడతారు. ఇంట్లో నుంచి ఇంకా కౌశికి, దాత్రి కూడా వస్తారు. ఇప్పుడు ఎలా ఉందని చెప్పి అడుగుతారు. అంతా బాగానే ఉందని అంటాడు. ఇంక ఎదురుగా ఉన్న నిజాన్ని ఎక్కువ కాలం మోయకూడదని, ఇంక ఈ కంపెనీ సీఈఓ అవ్వడానికి కేదార్ సుధాకర్ మామయ్య కొడుకు అని చెప్పకుండా దత్తత తీసుకుంటే సరిపోతుంది కదా అని చెప్పి ఇంకా దాత్రి అనుకుంటూ ఉంటుంది. కౌశికి thank you Jagadhatri అని అన్ని సమస్యలకు ఒకటే సమాధానం ఇచ్చావు. కేదార్ని బాబాయ్ దత్తత తీసుకుంటే నువ్వు ఇచ్చిన సలహా సమస్యల నుంచి బయటపడచ్చు అని చెప్పి అంటూ ఉంటే ఇంకా సుధాకర్ ఏమో సలహా బాగానే ఉంది, కానీ దీనికి వైజయంతి, నిషిక వాళ్ళు ఒప్పుకుంటారా, దత్తత తీసుకొని ఇస్తారా అని చెప్పి అంటాడు. కౌశికి ఇంకా అందరితో నేను మాట్లాడతాను, మనకి వేరే ఆప్షన్ కూడా లేదు కదా, అందరినీ ఒప్పిద్దాం అని చెప్పి అంటుంది. ఇంకా కౌశికి చెప్పగానే సుధాకర్ సరేనని చెప్పి ఇంకా దాత్రికి thanks చెప్పి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఎలాగైనా నా తమ్ముడు కేదార్కి న్యాయం చేసినట్లు అవుతుంది అని చెప్పి తన మనసులో అనుకుంటుంది కౌశికి. ఇంకా అందరూ కలిసి లోపలికి వెళ్తారు. ఇంకా వైజయంతి నిషిక వాళ్ళని పిలిచి ఏం ఆలోచించారని చెప్పి ఇంకా కౌశికి అడుగుతుంది. ఇంకా నిషిక ఎన్నిసార్లు ఆలోచించినా మా నిర్ణయం మారదు వదిన, కేదార్ ఇంటి వారసుడుగా యువరాజ్ సీట్లో కూర్చోడానికి మేము ఒప్పుకోము వదిన అని చెప్పి అంటుంది. ఇంకా వైజయంతి మాకు కొంచెం టైం ఇస్తే దీనికి వేరే మార్గం ఆలోచిస్తాం. ఇంకా కౌశికి మన దగ్గర టైం లేదు, వేరే మార్గము లేదు, ఇక్కడ సమస్య అది పిన్ని అని చెప్పి అంటూ ఉంటే ఇంకా నిషిక మీ నాటకాలు ఆపండి వదిన అని చెప్పి అంటుంది. ఇంకా కేదార్ నిషి ఎవరితో మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా అని చెప్పి అంటే ఇంకా నిషి సొంత తమ్ముడిని కాదని ఒక పరాయి వాడిని ఆస్తి ఇవ్వాలని చూస్తున్న ఓ స్వార్థపరురాలతో మాట్లాడుతున్నాను అని చెప్పి అంటే ఇంకా జగదాత్రి ఈ మాట అన్నది నువ్వు కాబట్టి ఆగుతున్నాను నిషి, లేదంటే చంపి తప్పు లేదు అని చెప్పి అంటుంది. ఇంకా వైజయంతి చంపేయి, నువ్వు నా కోడల్ని చంపేయి, ఆ జేడి నా కొడుకుని చంపేస్తుంది, మమ్మల్ని అందరినీ చంపేయండి అని చెప్పి అంటే ఇంకా సురేష్ ఇన్ని సంవత్సరాల సంతోషాలు పక్కన పెట్టి కష్టపడి కట్టుకున్న సామ్రాజ్యం ఈ వజ్రపాటి గ్రూప్ ఆఫ్ కంపెనీస్, అలాంటిది దాన్ని కౌశికి చేతులారా నాశనం చేసుకుంటుందా అని చెప్పి అంటే ఇంకా వైజయంతి కౌశికి తెలివైంది కదా బాబు, ఎందుకు నాశనం చేసుకుంటుంది, అయిపోతుందని మమ్మల్ని భయపెట్టి వారిని సింహాసనం మీద కూర్చోబెట్టి పట్టాభిషేకం చేద్దామనుకుంటుంది అని చెప్పి అంటుంది. ఇంకా నిషిక చూడండి వదిన, ఇంట్లో ఉన్న గొడవలు సమస్యలు చాలు, కొత్తగా సృష్టించకండి అని చెప్పి అంటుంది. ఇంకా సుధాకర్ నువ్వు ఆపు నిషి, మేము వినాల్సింది అన్నీ అయిపోయాయి, ఇంకా కౌశికి అనాల్సిన మాటలు ఉన్నాయంటే చెప్పు, అయ్యాకే మాట్లాడతా అని చెప్పి సుధాకర్ అంటే ఇంకా వైజయంతి ఏందబ్బా మేమంతా కౌశికి ఇంట్లో మాట్లాడుతున్నాం అంటున్నావా అని చెప్పి అంటే ఇంకా సుధాకర్ కోపంతో ఏం మాట్లాడుతున్నారో మీరు అంటూ ఉంటే ఇంకా సుధాకర్ కోపంలో ఏం మాట్లాడుతున్నారో తెలియడం లేదు మీకు అంటాడు. ఇంకా నేను సమస్య నుంచి బయటపడడానికి ఒక నిర్ణయం తీసుకున్నాను అంటే ఇంకా వైజయంతి ఏంటి ఆ నిర్ణయం అంటుంది. ఇంకా సుధాకర్ ఏమో నేను కేదార్ని దత్తత తీసుకుందాం అనుకుంటున్నాను అని చెప్పి అంటాడు. ఇంకా అలా చెప్పగానే ఇంకా వైజయంతి, కమలాకర్, నిషిక అందరూ షాక్ అవుతారు. ఇంకా కేదార్, దాత్రి వాళ్ళేమో సంతోషిస్తూ ఉంటారు. ఇంకా వైజయంతి సుధాకర్ని నిలదీస్తూ ఉంటుంది. ఇంకా నిషి కోపంగా వెళ్ళి కేదార్ చొక్కా పట్టుకొని నీ వల్ల ఇదంతా జరుగుతుందని చెప్పి నిలదీస్తుంది. ఇంకా అప్పుడు దాత్రి నిషికాని కొడుతుంది. ఇంకా నిషిక తీసుకోండి, కానీ బయట వాళ్ళని ఎవరినైనా తీసుకోండి, ఈ కేదార్ని కాదు అని అంటే ఇంకా సుధాకర్ రేపు పొద్దున్నే కేదార్ని దత్తత తీసుకుంటాను, ఇదే ఫైనల్ అని చెప్పి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా నిషిక యువరాజ్కి ఫోన్ చేసి ఇంట్లో జరిగిందంతా చెప్తుంది. ఇంకా దత్తత ఆపడానికి ఏం చేయాలన్నా చేస్తానని చెప్పి ఇంకా యువరాజ్ ప్లాన్ చెప్తాడు. ఇంకా మరోవైపు దాత్రి కూడా యువరాజ్ రేపు అందరి ముందుకి వస్తాడని చెప్పి కేదార్కి చెప్తుంది. Thank you for watching.